ధనుష్పై మరోసారి సంచలన పోస్ట్ పెట్టింది నయనతార. కానీ ఈసారి ఇండైరెక్ట్గా ఫైర్ అయింది. ఎక్కడా పేరు ప్రస్తావించకుండానే తాను చెప్పాలనుకున్న పాయింట్ని చాలా స్ట్రాంగ్గా చెప్పింది నయన్. ఆమె బర్త్డే సందర్భంగా నెట్ఫ్లిక్స్లో బియాండ్ the fairy tale అనే డాక్యుమెంటరీ రిలీజ్ అయింది. దీనిపై మిక్స్డ్ టాక్ వచ్చింది. కొంతమంది బాగుందని చెప్తుంటే మరికొందరు బోరింగ్ అంటున్నారు. ఈ రివ్యూల సంగతి పక్కన పెడితే నయన్ ఇన్స్టాగ్రామ్లో ఓ లెటర్ పోస్ట్ చేసింది. ఈ డాక్యుమెంటరీలో నయనతార యాక్ట్ చేసిన కొన్ని సినిమాల క్లిప్పింగ్స్ వాడారు. అయితే ఆ క్లిప్స్ని యూజ్ చేసుకునేందుకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చిన ప్రొడ్యూసర్స్ అందరి పేర్లు మెన్షన్ చేస్తూ ఈ లెటర్ షేర్ చేసింది. బాలీవుడ్లో షారుఖ్ ఖాన్, టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి పేర్లు అందులో ప్రస్తావించింది. తమిళ ఇండస్ట్రీలోని ప్రొడ్యూసర్లు, ప్రొడక్షన్ హౌస్ల లిస్ట్ని షేర్ చేసింది. వీళ్ళంతా తనకు ఎంతో సహకరించారని చాలా స్పెషల్గా మెన్షన్ చేసింది నయనతార. ముఖ్యంగా ఎన్ఓసీ ఇవ్వడంలో ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా, ఆలస్యం చేయకుండా ఇష్యూ చేశారని thanks చెప్పింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ ఎన్ఓసీ విషయంలోనే ధనుష్కి నయనతారకి మధ్య విభేదాలు వచ్చాయి. నానుం రౌడీదాన్ సినిమాలో మూడు సెకండ్ల క్లిప్ను వాడినందుకు ధనుష్ పది కోట్లు అడిగాడంటూ సెన్సేషనల్ పోస్ట్ పెట్టింది నయనతార. పనిలో పనిగా ధనుష్ క్యారెక్టర్ పైన గట్టిగానే విమర్శలు చేసింది. అప్పటి నుంచి ఈ వివాదం మొదలైంది. ఇప్పటికే ధనుష్ ఫ్యాన్స్ నయనతారపై ఫైర్ అవుతున్నారు. క్యారెక్టర్లెస్ లేడీ అంటూ హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేస్తున్నారు. ప్రొడ్యూసర్ అనుమతి లేకుండా వాడుకోవడం నేరమే కదా అని వాదిస్తున్నారు. ఈ కాంట్రవర్సీ కంటిన్యూ అవుతున్న సమయంలో నయన్ పెట్టిన కొత్త పోస్ట్ ఇండైరెక్ట్గా ధనుష్ని టార్గెట్ చేసినట్టుగానే ఉంది.